Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే ఈరోజు అయితే మేమైతే గుంటూరు వెళ్ళిపోతున్నాం. దేనికంటే చెప్పమంటారా, నా కూతురు పుట్టినరోజు అని చెప్పి. అయితే రేపైంది పుట్టినరోజు, ఈ రోజు వెళ్తుంది అనుకుంటున్నారా? నా కూతురు షాపింగ్ మాల్ అయితే చేయబోతుంది. ఏ డ్రెస్ అయితే నేను తీసుకోబోతున్నాను, ముగ్గురు పిల్లలు తీసుకోబోతున్నాను. ఒకరు తీసుకుని ఒకరు తీసుకోపోతే బాగోదని చెప్పి అక్షయ్కి, ఆదర్శకి, ఆశ్రితకి ముగ్గురు తీసుకోబోతున్నాను. మరి చూసేద్దాం ఏ విధంగా అనేది. అమ్మకు కూడా. సరే అండి, మరి గుంటూరు పోయిన తర్వాత షాపింగ్ మాల్లో మనం ఏ డ్రెస్ తీసుకున్నా చూపిస్తాను, చూద్దాం. అదేవిధంగా రోజా హాయ్ చెప్. చూశారు కండి, చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న పేదింట్లో ఉండే సంతోషాలు ఇవే. పెద్ద పెద్ద ఉన్న ఇదిగా ఉండగానే మనం సంతోషంగా ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని సంతోషాలు ఇంతగా ఉంటే మనకి. అక్షయ్, ఆదర్శ, ఆశ్రిత ముగ్గురు పేర్లు అయితే భలే ముచ్చటగా ఉండే సొత్తానికి కూడా. సరే ఎలా
సరే అండి, మేము కూడా, నేను అక్షయ్ కూడా రెడీ అయిపోయాము. ఆశ్రిత ఆదర్శ ముందు వెళ్ళిపోయారు.
హడావిడిగా రెడీ అవుదాం.
టైం వచ్చేసి ఇప్పుడు 11 అవుతుంది.
ముచ్చటకనే ఎలా ఉంది అజా.
మా ఆయనకైతే వాళ్ళ కూతురు పుట్టినరోజు అంటే ఆయనకి అబ్బో సంతోషం అంతా ఇంత కాదు, లక్షల్లో కోట్లలో సంపాదించినంత సంతోషంగా ఉంది. అందరు కాసిన కూతురు కాదు అనుకుంటున్నాడేమో మరి. మేము కూడా ఇంక బయలుదేరుతున్నామండి గుంటూరు. అయితే మా షాపింగ్ ఎలా ఉంటుందని చూసేయండి. ఆశ్రితకి, అక్షయ్కి, ఆదర్శకి ముగ్గురికి అయితే తీసుకుంటామండి. ఎందుకంటే ఒకరు తీసుకుని ఒకరు తీసుకోకపోతే బాగోదు కదా, ఎప్పుడో ఒకసారి కదా చేసేది, అందుకని చెప్పేసి ముగ్గురికి అయితే తీసుకుంటున్నాం. అక్షయ్ హాయ్ చెప్పమ్మా. హాయ్ హాయ్ చెప్పమ్మా. చెప్పవా లేక చెప్పు. సరే అండి, గుంటూరు అయితే వచ్చేసాము. ఆశ్రిత షాపింగ్ అయితే కొంచెం అయిపోయింది. డ్రెస్సులు అయితే చూస్తా ఉన్నాం. ఏదంటే ప్లాజా వాటిలో ఇదిగోండి. నేను దీనిలే ఈ విధంగా అయితే ఉందండి. ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఒకటి చూసాను, ఇంకోటి అది కూడా చేయించండి. వీటిలో అయితే ఇదైతే కన్ఫర్మ్ చేశాను, బాగుంది ఆశ్రితకైతే. ఆశ్రి పట్టుకో మమ్మీ. ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఎట్టుంది ఆశ్రీ? సూపర్గా ఉందా? సరే నెక్స్ట్ వీళ్ళిద్దరు కూడా తీసుకోవాలా? అక్షయ్ కన్నా ఆదర్శ్ ఇలా తీసుకున్నామా? ఆదర్శ్ ఏం కావాలి నీకు? నీకు డ్రెస్సా, గౌన్ డ్రెస్ అక్కనా? నీకేం కావాలి ఆదర్శ్? ఇక్కడైతే చాలా మాల్ ఉన్నాయండి.
వీళ్ళిద్దరికి ఒకే కలర్
ఏం పేరు అంటే షాప్ పేరు? శ్రీ ప్రసన్న ఆంజనేయ ఫ్యాషన్ అంటండి.
Pant shirt.
ఆయిస్తా డ్రెస్ కండి తిరిగి తిరిగి అయితే మనకి మామూలుగా అలసి వచ్చిందండి. పొద్దు టైం వచ్చినట్టు ఈ పాటికైతే ఆకలి కూడా అయ్యేది. కానీ ఇప్పుడైతే ఒక అరగంటలోనే కుదిరింది అనుకునేటప్పటికి అయితే అయిపోయింది. ఇంకా ఏం తీసుకోబోతున్నా ఇప్పుడు? ఆయిస్తా చూడండి, బర్త్డే సందర్భంగా అయితే ముందుగానే కలర్ పెట్టుకునేది ఎట్లయితే చూస్తుందో. హాయ్ చెప్పు మరి.
హాయ్.
ఎవరు నాకల్లా వాళ్ళకి చెబుతున్నావా?
మా ఫ్రెండ్స్ బాయ్ చెప్పండి.
నాకు చెబుతున్నావా, నాకు చెబుతున్నావా? నాకే చెబుతున్నావా? సరే అండి, ఇగో ఐటమ్స్ మొత్తం అయితే ఇక్కడ దొరుకుతాయని చెప్పండి. షాప్ పేరు ఎక్కడ అడిగారు? ఈ షాప్ ఎక్కడ అడిగారు రోజు ఎవరా? చాలా మంది అడిగారు ఇక్కడ ఏ షాపు ఎక్కడ ఏందని.
గుంటూరులో ఎక్కడ?
అమ్మ ఎక్కడ ఇది అడ్రస్ ఏంది? అడ్రస్ ఏంది? మూర్తి ఫ్యాషన్ సందులో అంట. అయితే పేరే షాప్ పేరేంది? న్యూ అమరావతి మార్సెల్. షాప్ పేరు అయితే న్యూ అమరావతి మార్సెల్ అంటండి. ఆయిస్తా కోసం అయితే చూడండి ఇవన్నీ మరి ఎప్పటికీ ఏందనేది ఇంకా అర్థం కాలేదు. చూస్తే మొత్తం అయితే ఐటమ్స్ మొత్తం అయితే ఇక్కడ దొరుకుతాయి. మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే మొత్తం అన్ని ఈడ దొరుకుతాయి. మొత్తం మనకి అయితే కావాల్సినవన్నీ కూడా. పిల్లలు అలరే అలరండి ఇక్కడికి వచ్చిన కానీ అక్షయ ఆదర్శ మటుకు అయితే క్రేనే తీసుకున్నారు డైరెక్ట్గా రావడంతో పాటే. క్రేన్తో ఆడుకుంటావా? ఈ పిల్లలు చూడండి, ఆశ మటుకు అయితే ఇంకా డ్రెస్సులు అయితే చెప్పే పని లేదు. ఒక ప్రతి షాప్లోకి వెళ్ళిన షాప్లో కల్లా ఆశ మటుకైతే ప్రతి ఒక్క డ్రెస్ని అయితే అన్ని చేంజ్ చేసుకుంటుంది. ఆదర్శ అయితే మటుకు ప్రతి ఒక్క బాల్కి క్రియలకి అన్నిటికీ అంకితం అయిపోయాడు. బాల్ అయ్యి ఆదర్శ ఏంటి అయ్యే వాళ్ళు కొడతారు. సరే అండి, ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మొత్తం అయితే అన్నీ తీసేసుకుంటున్నాను. అంటే మొత్తం అంటే ఏం లేదు, పిల్లలు తినడానికి బట్టి కొనుక్కుంటున్నాను. వాటికి కావాల్సిన అయితే మనం అయితే తీసేసుకున్నాం అండి. ఆదర్శ అయితే ముందుగానే తీసుకున్నాడు తినడానికి కూడా. ఆశిస్తే చూడండి, రాయ్ తప్పమ్మా తీసుకోకూడదట. సరే అండి, ముందుకెళ్దాము. ఆ బర్త్డే ఎన్ని తీసుకోవాల్సిన మొత్తం తీసేసుకున్నాండి. సరే అండి, నా కూతురు బర్త్డే కాబట్టి రేపైతే ఈరోజు అయితే చిన్న సెలబ్రేషన్ కోసం అని చెప్పి కొద్ది కేక్ అయితే తీసుకుని వెళ్తున్నాను. రేపైతే ఆర్డర్ ఇచ్చేసాను, రేపు కేక్ తయారు చేస్తా ఉన్నారు. ఈ షాప్ అయితే ఏం పేరు నా షాప్ పేరు? బెంగళూరు అయ్యంగార్ బేకర్ అంట. నా అయితే నల్లవాడు రోడ్లో మెయిన్ రోడ్లోనే ఉంటుంది మూల మీద. అయితే మటుకైతే ఇక్కడ ఐటమ్స్ మొత్తం అయితే బాగానే ఉంటాయి. నేనైతే ఇక్కడ ఎప్పుడు పడ్డాక ఎక్కడ తీసుకెళ్తాను. అయితే మటుకి షాప్ కూడా చూసేయండి ఏ విధంగా ఉన్నది మనకి అయితే కూడా మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. నేనైతే గుంటూరులో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. మామూలుగా అయితే నా ఇష్ట పుట్టినరోజు అని చెప్పి అన్న ఒకసారి కేక్ చూపించవా? ఆ కేక్ చూపించవా? అదిగోండి ఆయిస్తాకి అయితే హ్యాపీ బర్త్డే కేక్ అయితే ఈ నైట్ పూట, రేపు పొద్దున పూట అనేది చూపిస్తాను. రేపు తీసుకెళ్ళేది కేక్ అయితే మీకు.
ఫ్యామిలీ మొత్తం అయితే ఇక్కడ కూర్చున్నారండి. ఇదిగో ఫ్యామిలీ అంతా, నా ఫ్యామిలీ మొత్తం అయితే ఇక్కడ మొత్తం ఉన్నారు. హాయ్ చెప్పు బ్రదర్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు రోజా, హాయ్ చెప్పు రోజా.
హాయ్ అండి, షాపింగ్ అయితే ఇప్పుడు దాకా పట్టింది. పొద్దున ఎప్పుడో వస్తే 11ంటికి వస్తే టైం వచ్చేసి 4 అవుతుందా?
4.
4 అయిందండి. షాపింగ్ అయితే తిరిగి తిరిగి ఆశ్రిత గుడ్ల కోసం నాకైతే తలకాయ నొప్పి వస్తుందండి. అందుకని చెప్పేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్ అయితే నలుగురు నాలుగు సగాలు చేసుకుంటాం. సరేనండి, ఇంటికైతే వచ్చేసాము. గుంటూరు షాపింగ్ అయితే అయిపోయింది. ఒక షాప్లో అయితే ఫస్ట్ చూపించానండి, అక్కడ అయితే డ్రెస్ కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంకో షాప్కి వెళ్ళాము. అక్కడైతే వీడియో తీయడం కుదరలేదు. అందుకని చెప్పేసి ఆశ్రితకైతే ఈ గౌన్ అయితే తీసుకొచ్చానండి. చూసారు కదా, చాలా బాగుంది కదా, లాంగ్ ఫ్రాక్. అలానే ఇంకా ఆశ్రితకి అలానే డ్రెస్ మీదకి కలర్ గాజులు అయితే తీసుకొచ్చానండి. అదేవిధంగా నేను కూడా తీసుకొచ్చుకున్నాను ఆశ్రిత పాటు. ఇవి అయితే మా ఆయనకు నచ్చినాయండి, అందుకని చెప్పేసి మా ఆయనకి ఇష్టపూర్వకంగా అయితే ఈ రెండు రంగులు అయితే తీసుకొచ్చుకున్నాను. అదేవిధంగా ఆశ్రితకైతే చాలా తీసుకొచ్చానండి నేనైతే. నాకు అవి కావాలమ్మా అవి కావాలమ్మా అని లిప్స్టిక్ అంటండి, లిప్స్టిక్ అలానే గోల్డ్ రంగు ఆ అమ్మాయికి క్లిప్ టాప్లు, దండ, పాపడి బిళ్ళ, ఇంకొచ్చేసి రబ్బర్ బ్యాండ్. ఇదొక క్లిప్ అండి. ఆశ్రితకైతే ఇవన్నీ తీసుకొచ్చేసాను. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ డ్రెస్ మీద కలుస్తాయి అని తీసుకున్నానండి. గాజులు ఇవన్నీ సెట్టింగ్. ఇంక ఇదే ఇంక పిల్లలకి ఏదన్నా వండుకున్నప్పుడు స్పూన్లు అయితే అసలు కొంచెండి, అందుకని చెప్పేసి ఏదో ఒక మళ్ళీ అయితే రెండు తీసుకొచ్చాను. ఆశ్రీ, నీ డ్రెస్ ఎలా ఉంది?
నాకు దండ, నాకు గాజులు, నాకు లిప్స్టిక్.
మో లిఫ్ట్కి ఇప్పుడు తీయకూడదు, చెప్పు హాయ్ చెప్పాలని మూత పెట్టేసి. అదే విధంగా ఆశ్రితకైతే ఇంక ఇప్పుడు గోరింట పెట్టేద్దామని గోరింటాకు కూడా కోసుకొచ్చానండి. ఇంకా ఆశ్రితకైతే చూడు అప్పుడే లిఫ్ట్కి వేస్తుంది, లిఫ్ట్కి వేస్తుంది నీ కూతురు. ఎట్టా ఆశ్రీ వేసేది?
ఆగు.
సరే అండి, ఫ్రెష్ అప్ అయినాక ఆశ్రితకైతే గోరింటా పెట్టేస్తాను. ఆ అమ్మాయి చూడండి లిఫ్ట్కి ఎలాగేస్తుంది, అది ఇరిగిపోయింది ఆశ్రిత, అబ్బాబ్బాబ్బా ఇరిగిపోయింది, మాటలు పెట్టుకోకూడదు.
తిరుపదు.
సరే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రాత్రి 12 గంటలకి ఆశ్రితకైతే కేక్ కట్ చేస్తామండి. అది అనేది నెక్స్ట్ వీడియో వచ్చింది. ఇంకా పెద్ద వీడియో ఒకటి ఉందండి, ఎందుకంటే పెద్ద ఫంక్షన్ హాల్ ఏం చేయట్లేదు. ఒక కేజీ కేక్ తీసుకొచ్చేసి మామూలుగా అయితే పాస్టర్ని పిలిపించుకొని ఎదురనే చేత ప్రార్థన చేయించుకుంటాను. సరే అండి, ఆ వీడియో కూడా వచ్చింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాము. ఆశ్రిత గౌన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you, bye bye.